Indian Red Cross Society MSR plastics centre నందు ఆకుల విజయలక్ష్మి USA 78వ పుట్టినరోజు సందర్భంగా తమ్ముడు జెవి సుబ్బారావు ఆధ్వర్యంలో మానసిక పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం జెవి సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ, మా అక్కయ్య ఆకుల విజయలక్ష్మి జన్మదినం సందర్భంగా మానసిక పిల్లల మధ్య అన్నదాన కార్యక్రమం చేపట్టడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, మా అక్కయ్య ఆకుల విజయలక్ష్మికి ఆ దేవుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మానసిక పిల్లలు దీవెనలు దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ మా అక్కకు ఉండాలని, అక్క అమెరికాలో ఉన్నా కూడా ఆవిడకి ఇక్కడ జన్మదినం మానసిక పిల్లల మధ్య చేయడం మాకెంతో ఆనందంగా ఉందని మీడియా ద్వారా తెలియజేశాడు. ఈ కార్యక్రమంలో నలుబోలు బలరామయ్య నాయుడు మరియు మదన్ మోహన్ తదితరులు పాల్గొని ఘనంగా పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేపట్టి అనంతరం నలుబోలు బలరామయ్య నాయుడు, జెవి సుబ్బారావు మీడియాతో మాట్లాడారు.
నా పేరు జెవి సుబ్బారావు. మా అక్కయ్య గారు, మా వియ్యపురాలు గారైనటువంటి ఆకుల విజయలక్ష్మి గారు యుఎస్ఏ టెక్సాస్లో ఉంటారు. ఆవిడ బర్త్డే సందర్భంగా కేకులు కట్ చేయకుండా ఈ మాదిరిగా ఇటువంటి పిల్లలకి ఇటువంటి భోజన సదుపాయం చేయాలని ఆవిడ కోరికగా ఉండింది. నేను ఇంతకుముందు వచ్చి ఈ స్పాస్టిక్ సెంటర్ విజిట్ చేశాను, చాలా బాగా నచ్చింది. అందువల్ల ఆమె చెప్తే ఆవిడ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆమె అమెరికాలో ఉన్నా కూడా ఈ పిల్లలకి తన ఆశీస్సులంతా పంచింది. ఈరోజు ఆవిడ 78వ సంవత్సరం బర్త్డే అనమాట, జన్మదినం. కాబట్టి జన్మదిన శుభాకాంక్షలు మన స్పాస్టిక్ సెంటర్ ద్వారా నేను తెలియపరుస్తున్నాను. Thank you very much.
నెల్లూరులో రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్ నందు ఈరోజు మానసిక వికలాంగుల పిల్లలు సుమారు 100 మంది దాకా ఉన్నారు. వారికి అన్నప్రసాద వినియోగం జరిగింది. మా మిత్రుడు జెవి సుబ్బారావు గారి బంధువు ఆకుల విజయలక్ష్మి 78వ జన్మదిన సందర్భంగా ఆమె అమెరికాలో ఉన్నప్పటికీ ఇక్కడ మా మానసిక వికలాంగుల పిల్లలకి భోజన ఏర్పాటు చేశారు.
Vijayalakshmi గారు.
మా సంస్థల గురించి సుబ్బారావు గారు చెప్పబట్టి ఆమె స్పందించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతిరోజు ఆదివారాలు తప్పక ప్రతిరోజు ఇక్కడ భోజన వసతి ఫ్రీగా పెడుతుంటాము. 2 వ్యాన్లు ఉన్నాయి. ఉదయాన్నే పోయి తీసుకొని వస్తాము. ఇక్కడ క్లాసులు అన్నీ 20 మంది టీచర్స్ ఉన్నారు. ఫిజియోథెరపీ కానీ, వాయిస్ థెరపీ కానీ, కంప్యూటర్ వాళ్ళు కానీ, టైలరింగ్ కానీ, మ్యూజిక్ కానీ అట్లా 20 మంది టీచర్స్ ఉన్నారు. ప్రిన్సిపాల్ ఉన్నారు, వైస్ ప్రిన్సిపాల్ ఉన్నారు. వీరందరి సమక్షంలో ఈ పిల్లల్ని బాగోగులు చూసుకుంటూ మధ్యాహ్నం మంచి పౌష్టికాహారం పెట్టాలనే ఉద్దేశంతో చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మా స్పాస్టిక్ సెంటర్ కన్వీనర్ నేతాజీ సుబ్బారెడ్డి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, నేను, ప్రిన్సిపాల్ గురునాథరావు గారు, వైస్ ప్రిన్సిపాల్ ఉమా గారు, ఫిజియోథెరపీ డాక్టర్లు వాసు, వీరందరి సమక్షంలో పిల్లల్ని బాగా చూసుకుంటూ మరలా 4 గంటలకి మళ్ళీ అందరినీ ఎవరి ఇళ్ళ కాడ వాళ్ళని దించే ఏర్పాటు చేస్తాము. కొంతమంది భోజనం కూడా తినలేని పిల్లలు ఉంటే వాళ్ళకి ఇంటికాడ నుంచి వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండి వాళ్ళకి భోజనం మంచి చెడ్డాన్ని చూసుకొని పోతుంటారు. ఇటువంటి మంచి కార్యక్రమానికి ఈరోజు ఆకుల విజయలక్ష్మి గారు ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని అమెరికాలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మాకు భోజన వసతి పిల్లలకు ఏర్పాటు చేసినందుకు మా స్వాస్తిక సెంటర్ తరఫున ఆమెకి నిండు నూరేళ్లు ఐశ్వర్య ఆరోగ్యంగా ఉండాలని మా స్వాస్తిక సెంటర్ పిల్లలందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.